హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చాలా హెల్తీ అయినా ఎంతో టేస్టీ అయినా ఉద్దిపప్పుతో హోటల్ స్టైల్లో బోండాలు అయితే వేసేసుకుందాము. ఈవినింగ్ టైంలో ఈ విధంగా చేసుకొని తిన్నారంటే వేడివేడిగా చెప్పాల్సిందే బల్లేదు. స్కూల్ నుంచి పిల్లలు రాగానే ఈ విధంగా పెట్టండి, బాగా లాగిచ్చేస్తారు. ఇందులోకి ఆనియన్ చట్నీ భలే ఉంటుందండి. ముందుగా మిక్సీ జార్లో అయితే ఆనియన్స్ వేసుకునేసి రెండు ఆనియన్స్ మీడియం సైజ్ కట్ చేసుకుని వేసుకున్నాను. మీడియం సైజ్ టొమాటో కట్ చేసుకుని వేసుకున్నాను. వెల్లుల్లి ఒక ఐదు వెల్లుల్లి రెండుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వెల్లుల్లి అలానే వేసేసుకున్నారంటే మనకి గ్రైండ్ చేసేటప్పుడు అలానే ఉండిపోతుంది, అందువల్ల కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. జీలకర్ర వేసుకునేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకునేసి వాటర్ పోయకుండా అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఉద్దిపప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకునేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ను కూడా ఆనియన్ పేస్ట్ను కూడా వేసుకునేసి లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా అయితే ఉడికించుకుందాము. ఇందులో కొద్దిగా అయితే వాటర్ అయితే పోసేసుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత అయితే దీన్ని అయితే తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది. బౌల్లో అయితే ముందుగా రుబ్బిన ఉద్దిపప్పు పిండి అయితే వేసుకున్నానండి. మీకు ఒక చిట్కా అయితే చెప్తాను. ఉద్దిపప్పు రుబ్బేటప్పుడు మనకి క్రిస్పీగా రావాలంటే వడలు లేకపోతే బోండాలు ఏమన్నా సరే చారుడు మనం తినే బియ్యం వేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనము మిక్సీలో లేకపోతే గ్రైండర్లో దేంట్లో కానీ ఉద్దిపప్పుని కానీ రుబ్బుకొని ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు అయితే బాగా వేళ్లతోనే కలిపేశారంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ముందుగా సాల్ట్ వేసుకొని అయితే కలిపేసుకోవాలి. ఇందులో చిన్నవిగా కట్ చేసుకున్న ఆనియన్స్, తురిమిన అల్లము, కరివేపాకు, ఒక స్పూను మిరియాలు వేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మొత్తాన్ని అయితే బాగా అయితే కలిపేసుకుందాము. కలిపేసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయిలో అయితే కొద్దిగా ఆయిల్ అయితే పోస్తున్నానండి, ఎక్కువ అయితే పోయలేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి మనకి చిన్నవిగా కావాలంటే చిన్నవిగా, పెద్దవిగా కావాలంటే పెద్దవిగా బోండాలు అయితే వేసేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే లోపలైతే బాగా ఉడికిపోతుందండి. మొత్తాన్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలండి. మొత్తాన్ని ఈ విధంగానే తీసి పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీ అయినా, క్రిస్పీ అయినా, హెల్తీ అయినా ఉద్దిపప్పు బోండాలు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్.
మీరు ఇంట్లో
ట్రై చేయండి, ఎలాగుందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసుకోండి. Thanks for watching.